అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఒక కొత్త స్టాక్ అయితే వచ్చింది. అందులో ఏమేమి వచ్చిందో ఒకసారి షేర్ చేస్తాను. ఈ ప్యాటర్న్ అయితే చాలా వరకు అడిగారు కదా, ఈ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఓకేనా? బ్లౌజ్ వర్క్ వచ్చేసి ఆర్కో బార్డర్ అయితే వస్తుంది శారీకి. ఇందులో ఈ ప్యాటర్న్ అయితే వచ్చింది. సూపర్ సూపర్ క్వాలిటీ అండి. ఇందులో ఎంతమంది వెయిట్ చేశారో, ఆల్రెడీ ప్రీ బుకింగ్ వాళ్ళకైతే 10 శారీస్ అయితే వెళ్ళిపోతాయి, అందుకే మళ్ళీ తెప్పించాను. సో బ్రింజల్ కలర్ ప్యాటర్న్ కూడా వచ్చిందండి. ఇది నిన్న అడిగిన 3 మెంబర్స్ అయితే ఫాస్ట్గా అందులో శారీస్ తీసేసిన తర్వాత మిగతా వాళ్ళకైతే షేర్ చేస్తాను. ఓకేనా? ఇందులో అయితే మనకి ఎంత కావాలన్నా స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇంకొకటి ఇందులోనే వేరే డిజైన్ కూడా వచ్చింది, అది కూడా షేర్ చేస్తాను. డార్క్ కలర్ ఈ డిజైన్లో అడిగిన వాళ్ళకు కూడా స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సో దీనికి వచ్చేసి బ్లౌజు అదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. డార్క్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇందులో సేమ్ ప్లెయిన్ శారీ వస్తుంది, బ్లౌజ్ అయితే డిజైన్ అయితే వస్తుంది. ఓకేనా? ఇందులో అయితే ఒక శారీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమేం కలర్స్ వచ్చాయి ఏంటి అనేది. ఓకేనా? ఇందులో ఈ శారీ అయితే ఓపెన్ చేసేద్దాం మనం. కలర్స్ అయితే ఇవి. శారీ అయితే మనకు ఇలా వస్తుందండి. బ్లౌజ్కి వచ్చేసి ఇలా మంచి గ్రాండ్ వర్క్ అయితే వస్తుంది. ఇంకా ఆర్కో బార్డర్ అయితే వస్తుంది. ఇది మీ అందరికీ తెలుసు కదా. మంచి లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది శారీ అయితే. ఒక్కసారి నేను బ్లౌజ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగో బ్లౌజ్ వచ్చేసి మంచి జార్జెట్లో ఇలా వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి అయితే నిండుగా వస్తుంది. సూపర్ సూపర్ క్వాలిటీ అండి. క్వాలిటీ పరంగా అయితే అస్సలు డోకా లేదు, ఎలాంటి డౌట్ పడనవసరం లేదు. నేను లాస్ట్ టైం తెచ్చాను కదా సేమ్ శారీస్ ఇందులో, బట్ కలర్స్ మాత్రం ఎక్కువగా తీసుకొచ్చాను. ఓకేనా? సో ఇది కూడా శారీ అయితే ఒక శారీ చూపిస్తాను మీకు. శారీ అయితే ఇలా ప్లెయిన్గా వచ్చేస్తుంది. ఆర్కో బార్డర్ అయితే ఉంటుంది. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ డిజైన్లో అయితే వస్తుందండి. సూపర్గా ఉంది జార్జెట్ శారీ. సో ఇలా వర్క్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ డిజైన్లో శారీ వేర్ చేస్తే మాత్రం గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ఇందులో కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి. 1 2 3 4 5 6 6 కలర్ చార్ట్లో అయితే వచ్చింది శారీ అయితే. ఎక్సలెంట్ అండి. మంచి సాఫ్ట్ జార్జెట్లో అయితే ఈ శారీ అయితే వస్తుంది. ఓకేనా? ఇందులో స్టాక్ కావాలి అన్న వాళ్ళు మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. బ్లౌజ్ అయితే ఇలా వర్క్ డిజైన్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ అయితే చూద్దాం ఇందులోనే. ఇప్పుడు వచ్చేసి డార్క్ కలర్లో అయితే ఈ శారీ అయితే తీసుకొచ్చాను. ఓకేనా? ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇందులో అయితే నేను ఫస్ట్ డార్క్ గ్రీన్ అయితే చూపిస్తానండి. ఈ డిజైన్లో కూడా చాలా వరకు అడిగారు కదా, బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్లో వచ్చింది. ఒకసారి తీసుకురండి కానీ చాలా చాలా సార్లు అడిగారు, వచ్చేసింది ఈ డిజైన్లో కూడా శారీ అయితే. ఓకేనా, మంచి చమ్కీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగో ఇలా అయితే ఉంటుందండి బ్లౌజ్. హ్యాండ్స్కి అయితే ఈ డిజైన్ అయితే వస్తుంది, హైలైట్గా ఉంది. ఇది లాంగ్ ఫ్రాక్ లా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు ఇలా తీసుకొని. అండ్ ఇలా ఆఫ్ శారీ మోడల్లో కూడా ట్రై చేస్తున్నారండి. నేను నిన్న ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఆఫ్ శారీ మోడల్లో శారీ మొత్తం ఇలా ఫుల్ లెంత్ అయితే వస్తుంది. ఓనీ అయితే వేరే ట్రై చేస్తున్నారు. ఓకేనా, శారీ మొత్తం ఇలా మిక్స్డ్ కలర్లో వస్తుంది. ఇప్పుడు ఇది మిక్స్డ్ కలర్లో ఉంది కాబట్టి ఈ కలర్ అయితే వస్తుంది. ఆర్కో బార్డర్ అయితే, ఆర్కో బార్డర్ కూడా ఇలా డిఫరెంట్గా గోటులాగా, గోటు కుట్టు అంటాం కదా, ఆ స్టిచ్చింగ్ అయితే ఉందండి శారీ వైజ్గా అయితే. మొత్తం శారీ అయితే ఇంకా ప్లెయిన్లోనే ఉంటుంది. ఈ బార్డర్ అయితే చుట్టూ వస్తుంది శారీకి అయితే. మంచి సాఫ్ట్ జార్జెట్ అండి. ఇది డార్క్ కలర్ చార్ట్ ఇదైతే. ఓకేనా, ఇందులో వచ్చేసి కలర్స్ వచ్చేసి మంచి థిక్ కలర్లో అయితే ఉన్నాయి. ఆరెంజ్, ఇదిగో pink, light blue colour, dark blue, thick blue, ఇంకా ఇందులో navy blue, green, blue colour combinations అయితే ఇవి ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఈ శారీలో అయితే. అండ్ ఈ ప్యాటర్న్ గురించి నేను ఆల్రెడీ చూపించాను కదా, ఇది అయితే ఫ్రీ బుకింగ్ కోసం మళ్ళీ తెప్పించాను. ఇది ఎవరికైనా మళ్ళీ ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయి ఉంటే తీసుకుంటారు అన్న ఉద్దేశంతో మళ్ళీ అయితే తెప్పించానండి. ఇందులో ఆల్రెడీ 3 శారీస్ అయితే ఫ్రీ బుకింగ్, ఇంకా 3 or 4 saris అలా మిగులుతాయి. దీని బ్లౌజ్ చార్ట్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, శారీ అయితే ఇలా ఉంటుందండి. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి శారీ వైజ్గా. ఇక్కడైతే డబల్ బార్డర్ అయితే వస్తుంది. ఓకేనా, ఇందులో వచ్చేసి బ్లౌజ్ అయితే బ్లౌజ్ కూడా వర్క్ అయితే చిన్న చిన్న డాట్స్ అయితే వస్తాయి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బార్డర్ అయితే హైలైట్గా ఉంటుంది. శారీ మొత్తం ఇలా బర్డ్స్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా ట్రెడిషనల్గా ఉంటుంది అండ్ ట్రెండింగ్ శారీ అని కూడా చెప్పొచ్చు ఈ కలర్లో అయితే. ఓకేనా, ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఓకేనా, బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది శారీ వైజ్గా అయితే. అండ్ ఇందులో పళ్ళు పాట వచ్చేసి మనకి ఇలా డిజైన్ చేశారు పళ్ళు పాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా బార్డర్ అయితే వస్తుంది. పళ్ళు అయితే ఇలా వచ్చింది, నిండుగా వస్తుంది. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. క్లాత్ వైజ్గా అయితే సూపర్గా ఉంటుంది. దీని కాస్ట్ కూడా మీకు తెలుసు. నేను అన్నీ మళ్ళీ షార్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. కాస్ట్ అయితే ఇక్కడ చెప్పలేదు కాబట్టి ప్రతిదీ మీకు ఎవరికైనా కావాలి అంటే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది ఇప్పుడు ప్రెసెంట్ అయితే. ఈ శారీ కూడా మీకు నచ్చితే మాత్రం వాట్సాప్ నెంబర్ 9959015684కి మీరు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వచ్చు. అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత కంప్లీట్ అడ్రస్ సెండ్ చేసి అలాగే ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ అనేది పక్కా షేర్ చేయాలండి నాకు. అది ఉంటేనే వెంటనే మీకు శారీ అనేది మీ అడ్రస్కి అలా పెట్టేస్తాము, ఇంకా మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే శారీ రిసీవ్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా ఫుల్ వీడియో మాత్రం ఓపెనింగ్ వీడియో ఉండాలి, ఎక్కడ స్ట్రక్ అవ్వద్దు. మధ్యలో ఆ వీడియో మాత్రం కంపల్సరీగా షేర్ చేయాలి. నాకు షేర్ చేయకపోయినా పర్లేదు, మీరు తీసి పెట్టుకోండి వీడియో మాత్రం, ఎందుకైనా మంచిది. నేను ఆల్రెడీ అన్ని చెక్ చేసి పంపిస్తాను, శారీ వైజ్గా, డ్యామేజ్ వైజ్గా, కలర్ వైజ్గా, బ్లౌజ్ వైజ్గా అన్ని చెక్ చేసి పంపిస్తాను. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్ వచ్చి ఉంటే మాత్రం నాకు ఫుల్ వీడియోలో అయితే కంపల్సరీగా ఉండాలి. శారీ అయితే మీరు పేమెంట్ చేసుకున్న నెక్స్ట్ డేనే డిస్పాచ్ చేస్తాము. ఇన్ కేస్ ఏమైనా డిస్పాచ్ చేయకపోతే వాళ్ళకి వెంటనే ఇన్ఫార్మ్ చేస్తాం కూడా. అలాగే డిస్పాచ్ చేసిన వెంటనే మీకు మెసేజ్ అయితే వస్తుంది, ట్రాకింగ్ ఐడి అయితే వస్తుంది. ఆ ట్రాకింగ్ ఐడి మీరు గూగుల్లో సెర్చ్ చేసుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుంది, ఏ రోజు వస్తుంది శారీ అనేది కంప్లీట్గా మీకు తెలిసిపోతుంది ఆల్రెడీ. ఓకేనా? కంప్లీట్గా నేనైతే క్లియర్గా డౌట్స్ ఉన్న క్లియర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you for watching. Bye మరి.